వెల్కమ్ టూ పబ్లిక్ వాయిస్ ఈ రోజు వాళ్ళతో ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి పలు సమస్యల మీద నిరసన తెలియజేయడం జరిగింది ఇందులో భాగంగా జీఓ గారికి జీవనలో లక్షణలు కూడా ఇవ్వడం జరిగింది ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఏదైతే రాజకీయ కుటుంబంతోటి అల్లూరి సీతారామరాజు ఆదివాసీ జిల్లాని విడదీసి రాజమండ్రి నియోజకవర్గాన్ని కుట్రలు చేస్తున్నారో అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు కాబట్టి ప్రభుత్వానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున రిప్రజెంటేషన్ ద్వారా పంపించడం అనేది జరిగింది ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లాని విడబడితే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా అదే అదేవిధంగా ప్రజలు కూడా ఆలోచించాలి ఉన్న ఒక్కగానే ఒక ఆదివాసి జిల్లా విడిపోతే అల్లము ఎన్న ప్రజారా అన్నట్టు మహిళా ప్రాంత వాళ్ళతో కలిసి ఉండాలి కాబట్టి ఆదివాసీ ప్రజానికం కూడా సతారామరాజ్యులను కాపాడుకునే ప్రయత్నం చేయాలని మేము కోరుతున్నాం మరొక ప్రధానమైన విషయం ఏంటంటే వైరామవరం మండలానికి చెందినటువంటి ఒక ఆదివాసీ మహిళ ఆదివాసీ చట్టాల కోసం మాట్లాడినందుకు ఆదివాసీలకు అన్యాయం జరిగినందుకు ప్రశ్నించినందుకు అక్కడ ఉన్నటువంటి మండల తహసీల్దారు మండల ఎస్ఐ గారు అదేవిధంగా మరికొంతమంది అధికారులు నాన్ ట్రైబల్స్ కలిసి రెండు వేల మూడు నుంచి ఒక ఆదివాసీ మహిళపై దాడులు చేయించిన అక్రమ అంతేకాకుండా నిన్న ఒక్కో తారీఖు కూడా ఆమె దాడులు చేయించడం జరిగింది ఈ దాడులు చేయించడానికి ఒక కారణం ఏంటంటే ఆదివాసులు అన్యాయం జరుగుతుందని ప్రశ్నించినందుకు అక్రమ కట్టడాలపై ఎల్టీఆర్ కేసు పెట్టినందుకు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి రన్ఆర్ దర్శదేవరయ గారు అప్లికేషన్ పెట్టినందుకు నాన్ ట్రైవల్స్ మరియు పోలీసు రెవెన్యూ వాళ్ళు కచ్చగట్టి ఒక ఆదివాసీ మహిళపై ఇష్టానుసారంగా కేసులు పెడుతూ దాడి చేయించడం జరుగుతుంది దీని మీద ఇప్పటికే ఎస్ఐఎ ఎస్టీ కమిషన్ మహిళా కమిషన్ ఉమెన్ కమిషన్ పంపించాం ఈ రోజు గ్రీవెన్స్ లో సారు ఇవ్వడం జరిగింది సార్ ఎస్పీ డిఎస్పీ గారికి రాయటం జరిగింది మేము కూడా మళ్ళీ ప్రత్యేకంగా డిఎస్పీ గారికి కలిసి ఇవ్వటం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మీద ఎల్టీఆర్ కేసులు ఎవరైతే నా ట్రైబల్స్ ఉన్నారో ఎవరైతే ఈ ఎస్ఐ గారు తహసీల్దారు ఈ దాడులకు పురుగొలుపుతున్నటువంటి అధికారులు ఉన్నారో వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదివార సంక్షేమ పరిస్థితి డిమాండ్ చేస్తా ఉంది అదేవిధంగా పలు భూ సమస్యల విషయంలో కూడా పిఓ గారికి చూడడం జరిగింది నాన్ ట్రైబల్స్ ఆక్రమించుకొని తప్పుడు పద్ధతిలో వన్ ఆఫ్ సెవెంటీ సెంటర్ వ్యతిరేకంగా భూ కబ్జాలు చేసి వాళ్ళ పేర్లతో పట్టాలు చేయిస్తున్నారు వాటన్నింటి జరిగింది మరి పిఓ గారు స్పందించి చర్యలు తీసుకుంటామన్నారు చర్యలు తీసుకునే వల్ల తదుపరి కార్యక్రమ ఉధృతంగా ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం చెరువుగా చెప్పాల్సింది ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో అప్పుల కోసం మాట్లాడే వాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది రక్షించాల్సి వచ్చిన రక్షణతో బట్టి లేన్ డ్రైవర్తో కలిసి ఆదివాసీ మహిళలపై ఆదివాసులపై కేసులు పెడుతున్నారు దాడులు చేయిస్తున్నారు హత్యాహత్యం చేయిస్తున్నారు అదేవిధంగా ఇక్కడ ఎన్టీఆర్ ఎన్టీఆర్ వైలేషన్ జరుగుతుంది అదేవిధంగా భూ కబ్జాలు జరుగుతున్నాయి నాన్ ట్రావెల్స్ ఉచ్చలు విడిగా అక్రమ కట్టడాలు కడుతున్నా కానీ ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం చూసి చూడనట్టు ఉంటుంది మరి మరో పెద్ద పెరుగు ఏంటంటే రాకరక ఒక ఆదివాసీ జిల్లా అల్లూరు జిల్లా వచ్చిందంటే దాన్ని కూడా ముక్కలు చేసేటటువంటి కుట్రలు చేస్తున్నారు కాబట్టి వీటన్నిటి కూడా మేము ముక్తకండతో వ్యతిరేకిస్తూ ఈ రోజు ఈ నిరసన తెలియజేయడం జరిగింది కాబట్టి అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము స్వాదర్ ఏడేళ్ళ పెద్ద ఎత్తున దశల వారి ఉద్యమాన్ని చేపడతామని ఆదివాసీ సంక్షేమ పరిస్థితులు హెచ్చరిస్తా ఉంది జై ఆదివాసీ మహిళలపై దాడులు గురుగలుగుతున్న ఎస్ఐపై అల్లూరు సీతారామరాజు కొనసాగించాలిగా అల్లూరి సీతారామరాజు జిల్లాని కొనసాగించాలి అల్లూరి సీతారామ జిల్లాగా రాజమండ్రిలో అమ్మచోడరాన్ని కలపొద్దు రాజమండ్రిలో రమ్మచోడవరాన్ని రాజమండ్రిలో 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 ఆదివాసీలపై కక్ష పూర్తి చర్యలు తీసుకుంటున్నటువంటి ఎంఆర్ఓ అస్సల పై வைராவரம் எம் ஆர் எஸ் வேண்டனே அதிவாசி ஒன் ஆப் செவன் கட்டாமி